హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ నేను సూర్యభవాని గారి ఇంటికైతే వెళ్తున్నానండి. సూర్యభవాని గారు మాది మాది జొన్నాడండి. సూర్యభవాని గారిది రావులపాలెం. మా ఇద్దరికి అటు గోదావరి అండి. గోదావరి అవతలే సూర్యభవాని గారి ఇల్లు. ఇదిగోనండి సూర్యభవాని గారు. మరి నేనైతే అనుకోకుండా వెళ్ళానండి. ఒక చిన్న మాట నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. అదేంటన్నది వీడియోలో చెప్తాను. అయితే సూర్యభవాని గారు ఉండేది అపార్ట్మెంట్లోనండి. ఆరు అపార్ట్మెంట్లు, ఒక మూడు అంతస్తులండి అది. వారు అందులో ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని ఇందులోనే చిన్నగా గార్డెన్ బాల్కనీతో మొదలుపెట్టి ఇలా వేరు వెరైటీల్ని వారైతే సేకరిస్తారండి. అన్ని మొక్కలు కూడా ఎక్కడెక్కడ కొత్త కొత్త రకాలనైతే సేకరించి చక్కగా వారు పెంచుకోవటమే కాదండి, పది మందికి పంచుతూ ఉంటారు. నాకు కూడా చాలా మొక్కలైతే ఇచ్చారు. నేను వీడియోలో చెప్తూ ఉంటాను కదా, భవానీ గారు ఇచ్చారండి అని. ఓడబ్ల్యూడిసి కూడా నాకు భవానీ గారు ఇచ్చారండి. అది నేను కొన్ని వందల మందికి పంపించడం జరిగింది. అయితే నేను వీడియో కానీ వెళ్ళలేదండి, రావులపాలెం చిన్న పని మీద వెళ్ళాను. అయితే ఇలాగని అనేటప్పటికీ నాకు కొంచెం బాధ అనిపించిందండి. అపార్ట్మెంట్లో ఎవరికో ఇష్టం లేదట, అందరికీ ఓకే, ఆ ఒక్కరి కోసం వీరు ఈ గార్డెన్ తీసేద్దామని అనుకుంటున్నారటండి. వారు ఇక్కడ అపార్ట్మెంట్ కొనుక్కున్నారు ఇందులో. తర్వాత వారికి స్థలం కూడా ఉందండి. అతి తొందరలోనే ఇల్లు అయితే కట్టుకుంటారు. నిజంగా వారు అన్ ఎంత తొందరగా ఇల్లు కట్టుకుని ఈ మొక్కలన్నీ వారి ఇంటి ఆవరణలో చదురుకోవాలని నేనైతే ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. నిజంగా మనం ప్రతి ఒక్కరం కూడా మొక్కల మీద చాలా ప్రేమ అయితే ఉంటుంది. అలాంటి ప్రేమని ఒకేసారి మానేయాలంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఈ పింక్ కలరు భవానీ గారు ఫస్ట్ ఫస్ట్లో వారి దగ్గరే ఉండేదండి. అలాంటిది ఇప్పుడు అందరి దగ్గర ఉంది. అందరికీ విత్తనాలు అయితే ఇవ్వటం జరిగింది. అదేంటో కానండి, భవానీ గారు చిన్న చిన్న కుండీల్లో నాలుగైదు మొక్కలను పెడతారండి. ఆ నాలుగైదు మొక్కలు కూడా చక్కగా వస్తాయి. నేను ఇచ్చిన కలవ పువ్వు అండి, అదేనండి తామర. ఆ కలవ తామర మొక్క చాలా బాగా వచ్చింది చూసారా, యాభై రూపాయల గిన్నెలో. ఇది బుజ్జి బిర్యానీ కుండ, ఇందులో కూడా చాలా బాగా పెరిగింది. ఇలా వారి చేతిలో ఏముందో తెలియదు కానండి, ప్రతి మొక్క కూడా చాలా బాగా వస్తుంది. బంతులు చూడండి ఎంత బాగా పూసాయో. మన తోటలో ఈ కలర్ లేదు, నేను కొమ్మ అయితే పట్టుకొచ్చాను. భలే ఉంది కదా, ఎంత చక్కగా పువ్వులైతే పూస్తున్నాయో. వారు ఇచ్చేది కూడా చాలా తక్కువ అండి. ఎక్కువ వర్మి కంపోస్టు, కిచెన్ వేస్ట్ తోటే మొక్కల్ని ఎక్కువ పెంచుతారు. చూడండి, ఓడబ్ల్యూడిసి వేస్తారు. ఎంత చక్కగా పువ్వులైతే పూసాయో. ఈ కలర్ అయితేనండి ఎంతమందికో విత్తనాలు అయితే ఇచ్చారు. నాకు ఫస్ట్ ఫస్ట్ వీరు నేను పరిచయం అవటానికి ఈ కలర్ అండి. ఇది చాలా బాగుంది అంటే విత్తనాలు అయితే ఇచ్చారు.
తీసేస్తాంలేండి, మాకు కొంత టైం ఇవ్వండి అన్నారటండి. నిజంగా ఆ టైం ఇచ్చేసరికి చక్కగా వీరు ఇల్లు కట్టుకొని వారింట్లో ఇవన్నీ అమర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఎంత అందంగా పెంచుకుని ఈ మొక్కలన్నీ కూడా మానేయాలి అంటే చాలా బాధ వస్తుంది కదండి. నాకే చాలా బాధగా ఉంది. సరేనండి, మన తోటలో ఎప్పుడూ ఇంకొక తోట పెంచుకునే మొక్కలు ఉంటాయి. నిజంగా వీరు మనీ ఇల్లు కట్టుకున్నాక ఎన్ని కావాలంటే అన్ని మొక్కల్ని పెంచుకోవచ్చు. కానీ అపార్ట్మెంట్ అనేటప్పటికీ అందరిది అన్ని ఆలోచనలు ఉంటాయి అనుకోండి. అయితే కొన్ని రూళ్ళు పెట్టాలండి. ఇలా చెయ్యండి, ఇలాగైతే పెంచుకోండి, అంతేకాని అని చెప్పాలండి. అంతేకాని ఇలాంటి అబ్జెక్షన్ అయితే పెట్టకూడదు. లేదంటే ఒక కూల్ పెయింట్ వేయించమనో, లేదా ఏదన్నా పోనీ ఇలా చెయ్యండి, స్టాండ్లు పెట్టండి అంటే బాగుంటుంది కదండి. స్టాండ్ల మీద పెట్టి మీరు మొక్కలు పెంచుకోండి, అంతేకాని ఇలా పెట్టకండి అన్నా బాగుండు. చక్కగా అన్నీ కూడా స్టాండ్ల మీదే ఉన్నాయండి. కానీ కాకపోతే ఎప్పుడు తీసేస్తారా అని కొన్ని వర్కులు అయితే చేయించలేదు. నిజంగా పోనీ అలా ఆర్డర్ పెట్టినా బాగుండు, అలా కూడా కాదటండి, తీసేయండి కుదరదు అన్నారట. అది ఎవరికో ఒకరి ఆలోచనతో అందరూ మరి ఏమీ చేయలేక మా మౌనంగా ఉన్నారట. నాకైతే చాలా బాధ కలిగిందండి. ఇలాంటి మొక్కల్ని పెంచి మరి తీసేయాలంటే చాలా బాధ వస్తుంది కదా. నాకైతే మాత్రం చాలా బాధగా ఉంది. అయితే వీడియో చెయ్యకపోదాం అనుకున్నాను, మనీ భవానీ గారు ఎంత గార్డెన్ పెంచుతారో లేదో అని నేను ఆలోచిస్తూ వీడియో అయితే చేయటం జరిగిందండి. ఈ మొక్క ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంటాయటండి పువ్వులు. ఈ పువ్వు ఈ మొక్క పేరు హోలీ హాక్ అటండి. చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగుందో, ఇందులో చాలా రంగులు ఉన్నాయండి. చూడటానికి భలే ఉంది కదా. ఇలాంటి మొక్కలన్నీ కూడా సేకరించి ఈ గార్డెన్ అంతా కూడా చక్కగా పువ్వులతో నిండి ఉంటే నాకు చూసారు కదా. ఇంకా పోనీ కొన్ని రూల్స్లు పెడితే బాగుండు కదా, ఇలా చెయ్యండి అలా చెయ్యండి అంటే ఏమో, చెయ్యకపోతే ఏమో కదా. నాకైతే మాత్రం చాలా బాధగా ఉందండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? నలుగురు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నలుగురు ఒకేలాగా ఉండరు అనుకోండి. అయితే మాత్రం ఇంత కఠినంగా ఉంటారని అనుకోలేదండి నేను. చాలా బాధగా ఉంది. సరేనండి, అతి తొందరలోనే మీరు ఇల్లు కట్టుకుని చక్కగా ఆ ఇంట్లో ఈ పువ్వులతో మీరు గృహప్రవేశం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన దగ్గర ఉంది కదండి, అందులో వైట్ అండి. ఇది కూడా ఒక కొమ్మ అయితే పట్టుకొచ్చాను. ఇవన్నీ కూడా భవానీ గారు ఎంత చక్కగా ఎన్నో రోజుల నుంచి సేకరించి కలెక్ట్ చేసిన మొక్కలండి. చిన్న చిన్న కుండీల్లోనే చక్కగా పెరుగుతాయి. మీకు ఈ మొక్క చూపిస్తాను చూడండి. మన దగ్గర ఉంది కదా, పెద్ద బకెట్లో ఇచ్చాను నేను. ఇక్కడ చూడండి, ఒక చిన్న డ్రింక్ బాటిల్ హాఫ్ మొక్క అండి, ఎంత బాగా పెరిగినాయో చూసారా. ఇది ఎంత చక్కగా ఉందో. ఇలాగండి ఒక్కొక్కరి చేతిని చాలా బాగుంటాయి.
సూర్యభవాని గారు అంటేనే ఈ పువ్వులకి పేరండి. అంత బాగా పెంచుతారు ఈ మొక్కని, చాలా ఇష్టం ఆవిడకి. అలాంటిది ఈ పువ్వులను చూస్తుంటే నాకు ఇది అప్పారావు సార్ పంపించారటండి. ఎల్లో కలరు లిల్లీ అటండి. ఎంతమందికో లో ఆవిడకి ఒకటికి వచ్చిందటండి. ఇలా మన రెండు మొక్కలు అవ్వాక నాకు ఒకటి చెయ్యండి అంటుంటే నవ్వుతున్నారు ఆవిడ. ఈ బంతి చూస్తే చాలా బాగుంది కదా. మరి నాకైతే మాత్రం ఈ చెట్టు చుట్టూ తిరుగుతున్నానండి, ఎన్నిసార్లు చూసినాని ఎలా వస్తుంది ఏంటి వీటికి అని ఆలోచిస్తూ వాటంకే ఆలోచిస్తున్నా. ఇక్కడ రుద్రజాడ చెట్టు అండి, చాలా మంచి ఘాటైన వాసన వస్తుంది. నేను కొన్ని విత్తనాలు అయితే పట్టుకొచ్చాను. అలానే మన ఈ చెట్టు చూసారా, మనతోటే వేశారండి. చక్కగా పువ్వులు కంకిలు వచ్చేసినాయి. వైజయంతి మాల నాదిష్టే తగిలేటట్టుంది, అంత బాగా పువ్వులు అయితే వచ్చాయండి. మన చెట్లు ఎందుకో కానీ నాశ అయిపోయినాయి, పువ్వులు రాలేదు. మరి కొంత ఆలస్యంగా వస్తుందో ఏమో తెలీదు. ఇక్కడ పువ్వులు చూడండి, ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా మనం మొల్లలండి, ఇదొక కలరు చూసారు కదా. ఇలా ఎక్కడ లేని వెరైటీలన్నీ కూడా భవానీ గారి చేతిలో ఇట్టే వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకొక అమ్మాయి వచ్చిందండి, ఆ అమ్మాయికి కూడా కొన్ని మొక్కలు అయితే ఇచ్చారు. మనీ నేను ఒక మొక్క పట్టుకెళ్ళానండి. అన్ ఆ మొక్క ఇచ్చి నేను ఈ మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ మనకే ఎన్ని చూసారా, బకెట్ పలంగా ఇచ్చేస్తున్నారు. ఎవరో గిఫ్ట్ ఇచ్చారండి. ఇది దీని పేరు మీకు మన వీడియోలో చెప్తానులేండి, కనుక్కొని, నేను మర్చిపోయాను. ఇలా మేము ఒకరి ఒకరం పంచుకునే మేము నేనే తెచ్చుకుంటున్నానండి. నాకు చాలా బాధగా ఉంది. భవానీ గారు అతి తొందరలోనే మీరు ఇల్లు కట్టుకుని మీ సొంత ఇంట్లో ఈ మొక్కలతో గృహప్రవేశం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 అండి.